హాయ్ అండి, నమస్తే. నేను మీ Raji. Welcome back to Raji cooks. ఈరోజు ఇంట్లోనే icecream ఎలా చేయాలో చూసేద్దాం. షాప్లో కొనే ఐస్ క్రీమ్కి ఏమాత్రం తీసిపోకుండా ఎంతో tasty గా ఉంటుంది. అంతే Simple ప్రాసెస్ కూడా. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈ icecream చేసేసుకోవచ్చు. మరి చూద్దామా ఎలా చేయాలో. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఇందులోకి హాఫ్ లీటర్ వరకు నేను మిల్క్ తీసుకుంటున్నాను. ఇలా ఒక పొంగు వచ్చిన ఈ పాలల్లోకి త్రీ స్పూన్స్ వరకు షుగర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఒకసారి ఈ షుగర్ అంతా మెల్ట్ అయ్యే వరకు ఒక్కసారి కలుపుకొని దీంట్లోకి నేను ఇక్కడ చిన్న ప్యాకెట్ పార్లీజీ తీసుకుంటున్నానండి. మీరు ఏ biscuits అయినా వాడుకోవచ్చు. ఇలా హాఫ్ లీటర్కి మొత్తం ఈ biscuits అన్నీ కూడా నాకు సరిపోయాయి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని ఈ పాలల్లో వేసుకుని లో ఫ్లేమ్ మీద ఉంచుకుంటూ అవి కాస్త మెత్తబడి స్మాష్ అయ్యేంత వరకు కూడా బాగా కలుపుకోవాలి. ఈ పాలను అబ్జర్వ్ చేసేసి కాస్త దగ్గర పడేంత వరకు కూడా కుక్ చేసుకోవాలి. ఇలా గరిటతో కాస్త ప్రెస్ చేస్తున్నట్లయితే ఈ బిస్కెట్ ముక్కలన్నీ కూడా చక్కగా స్మాష్ అయిపోయి ఇలా దగ్గరికి అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ని ఆఫ్ చేసేసి పూర్తిగా చల్లారేంత వరకు కూడా పక్కన పెట్టుకోవాలి. ఇలా పూర్తిగా చల్లారిన ఈ మిశ్రమాన్ని మిక్సీ జార్లోకి వేసుకుని దీంట్లోకి వన్ స్పూన్ వరకు coco పౌడర్ని యాడ్ చేసుకోండి. coco పౌడర్ అవైలబుల్గా లేకపోతే కాఫీ పౌడర్ని కూడా వాడుకోవచ్చు. ఇప్పుడు అలాగే దీంట్లోకి ఒక హాఫ్ స్పూన్ వరకు veenila ఎసెన్స్ వేసుకోవాలి. దీంట్లోకి రెండు లేదా మూడు స్పూన్ల వరకు పాల మీద మీగడని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఫుల్ క్రీమ్ వాడలేదు పాలు. మీరు ఫుల్ క్రీమ్ వాడినట్లయితే ఈ మీగడ యాడ్ చేయక్కర్లేదు. ఇప్పుడు ఇవన్నీ కూడా ఫైన్ పేస్ట్ అయ్యేంత వరకు గ్రైండ్ చేసుకుని ఒక బాక్స్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఇలా మూతున్న బాక్స్ ఎంచుకోవాలి. స్టీల్ది కానీ గ్లాస్ది కానీ. డీ ఫ్రిడ్జ్లో నేను ఈవినింగ్ టైం పెట్టేశానండి. ఒక నైట్ అంతా వదిలేశాను. నెక్స్ట్ డే మార్నింగ్ ఓపెన్ చేస్తున్నాను. చాక్ సహాయంతో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా స్పూన్ పెట్టి చేస్తే రాదండి, చాలా కొంచెం హార్డ్గానే ఉంటుంది. సో చాక్ సహాయంతో మొత్తం దీన్ని ఇలా బాక్స్ నుంచి సెపరేట్ చేసుకోవాలి. మిక్సీ జార్లోకి ఇదంతా కూడా వేసుకుని క్రీమ్ అయ్యేంత వరకు కూడా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మనం రెండోసారి గ్రైండ్ చేయడం వల్ల icecream అనేది క్రీమీగా ఉంటుంది. అలా కాకుండా ఇప్పుడే మనం యూస్ చేసుకున్నాం అనుకోండి, చూసారుగా ఐస్లా కొంచెం ఐస్లా ఉంటుందన్నమాట. ఇలా క్రీమీగా ఉండేలాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను స్పాచులర్ యూస్ చేస్తున్నాను. దీనివల్ల అస్సలు వేస్ట్ అంటూ అవ్వదండి ఐస్ క్రీము. ఇప్పుడు అదే బాక్స్లోకి వేసేసుకుందాం. ఈ బాక్స్ పైన బటర్ పేపర్ కానీ సిల్వర్ ఫాయిల్తో కానీ ఇలా కవర్ చేస్తూ మూత పెట్టుకోవాలి. అప్పుడే మనకి ఐస్ అనేది పైన పట్టకుండా icecream మీద ఉంటుంది. నెక్స్ట్ ఇలా ఒక సిక్స్ సెవెన్ అవర్స్ తర్వాత icecream నాకు రెడీ అయిందండి. చూసారుగా ఎంత బాగా వస్తుందో. బాగా రావడమే కాదండి, చాలా అంటే చాలా tasty గా ఉంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. పిల్లలైతే అస్సలు మనం ఇంట్లో చేసింది అనుకోరు, బయట నుంచి తెచ్చిందే అనుకుంటారు, అంత రుచిగా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు తప్పకుండా ట్రై చేసి ఈ summer లో చల్ల చల్లని ఐస్ క్రీమ్ని వందలు వేస్ట్ చేయకుండా ఇలా హ్యాపీగా ఇంట్లోనే చేసి పెట్టారు అంటే వాళ్ళు హ్యాపీ, మనము హ్యాపీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని Simple అండ్ tasty రెసిపీస్ కోసం Raji cooksని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.